Hi friends, welcome to Khammu kitchen. ఈరోజు మనం కమ్మటి అటుకులు ఉప్మా చేసుకుందాం. కావలసిన పదార్థాలు: అటుకులు రెండు కప్పులు తీసుకున్నాను నేను. బంగాళదుంప ముక్కలు చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఇలా నీళ్ళల్లో వేసేసుకోవాలి. ఉల్లిపాయ తరుగు ఒక రెండు మీడియం సైజ్వి కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక నాలుగు తీసుకొని సన్న సన్నవి కట్ చేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర. ఇంకా స్టార్ట్ చేద్దాం చేయడానికి. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర కొంచెం వేసుకుందాం. ఇప్పుడు శనగపప్పు కొంచెం, మినప్పప్పు, పల్లీలు వేసుకుందాం. ఇప్పుడు వేసేసుకుందాం. ముందుగా ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. పోపు దినుసులు వేగిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకుందాం. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలా. కరివేపాకు వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ తరుగు వేసుకుందాం. ఇలా ఒకసారి కలిపేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పసుపు హాఫ్ స్పూన్. ఒకసారి కలిపేద్దాం. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు పోహాని నీళ్ళల్లో వేసేసుకొని కడిగేసుకుందాం. ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇవి మంచిగా ఫ్రై అయిద్దాం.
ఇలా మొత్తం ఫ్రై అయ్యే వరకు మనం అటుకుల్ని కడిగేసి ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ముందుగా ఒక కప్పుని వేసేసుకుందాం. ముందుగా ఇంకొక రెండు కప్పులు తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులోకి కొంచెం నీళ్ళు వేసేసుకొని ఇలా మొత్తం కడిగేసుకొని వెంటనే తీసేసుకోవాలి, లేదంటే ఇవి మెత్తబడిపోతాయి. ఇవి వంపేసుకొని నీళ్ళు మొత్తం తీసు ఇలా కడిగేసుకొని ఇలా పక్కకు తీసేసి పెట్టేసుకోవాలి. ఎక్కువసేపులు ఉంటే చాలా మెత్తగా అయిపోతాయి. ఒకసారి ఇలా నీళ్ళలోకి వేసేసి వెంటనే కడిగేసి ఇందులోకి ఇలా చేత్తో పిండేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఆలు ముక్కలు ఫ్రై అయినాయో లేదో చూసేసుకొని ఇప్పుడు మళ్ళీ దీంట్లో అటుకులు వేసేసుకుందాం. ఇంకా కొంచెం ఫ్రై కావాలి ఆలు ముక్కలు. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఆలు ముక్కలు మొత్తం ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు అటుకుల్ని వేసేసుకుందాం. ఇలా వేసేసుకుందాం. ఒకసారి మొత్తం కలిపేద్దాం. అటుకులు ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకసారి రెండు నిమిషాలు ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం చూసేసుకుందాం. ఉప్పు సరిపోయినది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. ఇందులో నిమ్మకాయ రసం కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను వేయలేదు. ఇలాగే బాగుంటుంది టేస్ట్. మీకు పులుపు కొంచెం యాడ్ చేసుకునేట్టుకంటే మీరు ఒక హాఫ్ నిమ్మ చెక్కని పిండేసుకోండి. చూసారా, కమ్మటి అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుందాం.
kammati atukula upma ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. Bye friends.